ఎస్ రాష్ట్ర ముఖ్య నాయకుల సదస్సును జరపడం జరిగింది. ఈ యొక్క సదస్సు ద్వారా వివిధ జిల్లాల నుండి విచ్చేసినటువంటి రాష్ట్ర స్థాయి బాధ్యులకు, పొలిట్ బ్యూరో సభ్యులకు, జిల్లా అధ్యక్షులకు అందరికీ కూడా మరి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మేడి పాపన్న గారు మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో ఏ ఏ అటువంటి మనం కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాలి, భవిష్యత్తుకు మనం జాతి నిర్మాణంలో ముందుకు పోవాలంటే గ్రామ స్థాయి నిర్మాణాలు చేసుకొని ముందుకు పోవాలి అనేటువంటి కార్యాచరణ పైన మరి అనేకమైన విషయాలను జాతికి ఉపయోగపడేటువంటి కార్యాచరణను అందించడం జరిగింది. మరి అధ్యక్షుల వారి సూచన మేరకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డిమాండ్స్ కానీ రాష్ట్ర పర్యటనను కానీ ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని విజయవంతం చేసి, అదేవిధంగా మరి వచ్చే నెల 20 తారీఖున హైదరాబాద్లో జరిగే ఎంఆర్పిఎస్ మహాసభను కూడా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఈరోజు రాష్ట్ర స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో అన్ని 14 జిల్లాల అధ్యక్షులు, ఇంకా మండల జిల్లా అధ్యక్షులు అందరూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందు వచ్చే నెల బట్టి కార్యాచరణ చేయడం జరిగింది. దానికి అందరూ సహకరించడం జరిగింది. ఏ కార్యాచరణకైనా కట్టుబడి పనిచేస్తామని అందరూ తెలియజేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు రాష్ట్ర స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షుని ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఎంఆర్పిఎస్ స్టేట్ ఆఫీస్లో ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ జిల్లా పునర్నిర్మాణం చేయాలని చెప్పి జిల్లా డేట్ల వైజ్గా వచ్చే నెల 4 తారీఖు నుంచి 12 తారీఖు వరకు అన్ని జిల్లా పర్యటనలు చేస్తూ జిల్లాలో ప్రతి జిల్లాలో కార్యకర్తల సమావేశం నిర్వహించి జిల్లా అధ్యక్షులకు నూతన జిల్లా అధ్యక్షులతో పాటు రాష్ట్ర కమిటీ నాయకత్వాన్ని చేంజ్ చేసుకుంటూ నూతన అధ్యక్షులను ఎన్నుకుంటూ రాష్ట్ర కమిటీని జిల్లా అధ్యక్షులను బలోపేతం చేయవలసిందిగా ఈరోజు ఈ రాష్ట్ర కమిటీలో తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా వచ్చే నెల నుంచి మేము రాష్ట్ర పర్యటన చేయబోతున్నాం. జై మాదిగ, జై.
ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మేడిబాబన్న గారి నాయకత్వంలో రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ప్రత్యేకంగా కొన్ని తీర్మానాలను ముందు పెట్టింది. ఆ తీర్మానాలకు కట్టుబడి పనిచేయడానికి సిద్ధమైంది. దానిలో భాగంగా రేపు భవిష్యత్ కార్యాచరణలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కమిటీలను పునర్నిర్మాణం చేయాలని చెప్పి, అన్ని మండల కమిటీలను పునర్నిర్మాణం చేయాలని చెప్పి, అదేవిధంగా అవన్నీ పునర్నిర్మాణం అయిన తర్వాత రాష్ట్ర కమిటీని బలోపేతం చేయడానికి పెద్ద ఎత్తున రాష్ట్ర కమిటీ నిర్మాణం చేసుకొని, దానిలో భాగంగా ఈ వీటితో పాటుగా రేపు ఒక రకమైన గొప్ప రకమైన పిలుపు ఏంటంటే, రేపు వచ్చే నెల డిసెంబర్ 20వ తారీఖున ఈ యొక్క రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో గొప్ప రాష్ట్ర మహాసభ జరగబోతుంది. ఆ రాష్ట్ర మహాసభను జయప్రదం చేయడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర కమిటీ పర్యటనలు కూడా జరుగుతున్నాయి. ఈ పర్యటనలో భాగంగా అన్ని జిల్లాలు, అన్ని జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఆ పర్యటనల్ని మరి ఆహ్వానించి, అదేవిధంగా రాష్ట్ర కమిటీలని పునర్నిర్మాణం చేసుకొని మరి రేపు జరగబోయే 20వ తారీఖున జరగబోయే రాష్ట్ర మహాసభను జయప్రదం చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం.